బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 40 బ్యాచ్ల విద్యార్థులంతా ఒకే వేదికపైకి వచ్చారు. ఇంకేముంది, పాఠశాల ప్రాంగణమంతా కేరింతలతో సందడి నెలకొంది. తాము చదువుకున్న పాఠశాల చిన్ననాటి జ్ఞాపకాలను తోటి స్నేహితులతో కలిసి జ్ఞప్తికి తెచ్చుకున్నారు. మండలంలోని భూపతిపాలెం గురుకుల పాఠశాలలో 1984 నుంచి ఇప్పటి వరకు 40 బ్యాచ్ల విద్యార్థులు మహాసమ్మేళన కార్యక్రమం ద్వారా వేదికపైకి వచ్చారు. ఇక్కడే చదువుకుని ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడిన ఇంజనీర్లు, డాక్టర్లు, ఉపాధ్యాయులు తమ స్నేహితులతో కలిసి సరదాగా గడిపారు. భూపతిపాలెం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ బి రవి అధ్యక్షతన జరిగిన ఈ మహాసమ్మేళనానికి పూర్వ విద్యార్థులతో పాటు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్లు ముఖ్య అతిథులుగా హాజరై వారి అనుభవాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తన నియోజకవర్గంలో ఇంత గొప్ప పాఠశాల ఉండడం చాలా సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా అతిథులను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. పాఠశాలకు చేరుకున్న జిల్లా ఎస్పీ నరసింహకిషోర్, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను parents committee chairman Ramu, principal Ravi ఘనంగా స్వాగతం పలికారు.
డిఎస్ రాజు గారు రాజమండ్రి పార్లమెంటు సభ్యుడిగా ఉంటూ ఇక్కడ ఆ రోజుల్లో ఒక గురుకుల పాఠశాలను ప్రారంభించాలి, దాంట్లో మంచి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయాలి అని చెప్పి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగాన్ని సమీకరించి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాజధాని కోసం ల్యాండ్ పూలింగ్ చేస్తే ఎప్పుడో ఆ రోజుల్లోనే విద్యకి ఒక ప్రాధాన్యత ఇచ్చి ఎంతోమంది రైతాంగం దగ్గర నుంచి ఈ 171 ఎకరం కూడా ఆయన ల్యాండ్ పూలింగ్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఒక వ్యక్తి మీద నమ్మకం ఉంటే ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది సమాజం అనడానికి నిదర్శనం అది. ఆయన ప్రారంభించినటువంటి ఈ గురుకుల పాఠశాల ధర్మిలాది ఇందాక పివి నరసింహారావు తీసుకున్నటువంటి నిర్ణయం అండి. 1983లో ఎన్టీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత మెరుగులు దిద్ది ఈ గురుకుల పాఠశాలని మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి.
ఎంతోమంది ఇక్కడ చదువుకు దూరంగా ఉండే పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్యుడు కూడా చదువుకోవడానికి అవకాశం కల్పించింది రాష్ట్ర వ్యాప్తంగా మనకి. అయితే నా ఆలోచన కానీ నా తపన కానీ ఒకటే, మా ప్రాంతం తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం అయినప్పటికీ కూడా ఈ జిల్లా దాటి ఎక్కడికి వెళ్ళినా సుసంపన్నమైనటువంటి ప్రాంతం ఇదే అని చెప్పేసి అని అనుకుంటారు. విచిత్రం ఏంటంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో కూడా వెనకబడ్డటువంటి ప్రాంతం 50% ఉంది. ఇటు ఏజెన్సీ ఏరియా దగ్గర నుంచి ఇటు మెట్ట ప్రాంతం వరకు కూడా చదువుకోవడానికి ప్రస్తుత చదువుల పోటీ ప్రభుత్వ పరిస్థితుల్లో చదువుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు. అడపా తడప ఇటువంటి గురుకుల పాఠశాలలు ఉంటే చదవచ్చు, ఎక్కడి దాకా 10th దాకా. ఇందా ప్రతి మా ఉపాధ్యాయులు మాట్లాడినటువంటి పెద్దలు అందరూ కూడా ఆ బాధను వ్యక్తం చేశారు. ఇక్కడితోటే బ్రేక్ అయిపోతుంది ఈ విద్య అన్నది. అదే ఆలోచనతో నాకు ఈ వెనకబడ్డటువంటి ప్రాంతంలో ప్రతి సామాన్యుడు కూడా ఒక్క రూపాయి వెచ్చించకుండా పూర్తి ప్రభుత్వ భాగస్వామ్యంతో ఒక ఎడ్యుకేషనల్ హబ్ను ఒకదాన్ని మనం స్థాపించాలి. అందులో ఇందాక మన రామారావు గారు చెప్పాడు, అన్ని విద్యా వ్యవస్థల్ని కూడా ఒక్క దిక్కునికి తీసుకొచ్చి ఆ విద్యా వ్యవస్థలో ప్రతి సామాన్యుడు ఉన్నత చదువు వరకు కూడా ధైర్యంగా చదవగలిగేటటువంటి పరిస్థితి కల్పించాలి అనేటటువంటి ఆలోచన నాలో కలగడం, దాన్ని ఆచరణ సాధ్యం చేయడానికి మరి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి మరి ఈనాడు నూతన విద్యా విధానంలో పెను మార్పులు తీసుకురావాలి అనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి లోకేష్ బాబు యొక్క టైం తీసుకుని సుమారు 45 నిమిషాలు మాట్లాడాం ఈ విద్యా వ్యవస్థ మీద. నేనైతే అలా కూర్చున్నాను తప్పించి ఇద్దరు రామారావు, మా అనీష్ నెహ్రూ 45 నిమిషాలు కూడా క్షుణ్ణంగా వాళ్ళిద్దరూ ముగ్గురు డిస్కస్ చేసుకుని.